కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ వైసీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. వైసీపీ అధ్యక్షులు జగన్ ఆదేశాల మేరకు ఇన్ఛార్జ్ వంగ గీత విశ్వనాథ్ గొల్లప్రోలు సత్యకృష్ణ కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బొత్స సత్యనారాయణ, ఎమ్మెల్సీలు, పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. పార్టీని బలోపేతం చేయాలని, దీని కొరకు మనం పాటుపడాలని తెలిపారు.
25వ తేదీ నాడు పెట్టి ఈ సంవత్సర కాలం ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉందని ఒక సమీక్ష మన పార్టీలో చేసుకున్నప్పుడు ఆ సమావేశానికి ఈ వేదిక మీద ఉన్న అందరూ ఇన్ఛార్జీలు, పిఎస్సి మెంబరు, పార్టీలో ఉన్న సీనియర్లు అందరూ కలిసి ఆయనతో కలిసి కూర్చున్నాం. కూర్చొని చర్చించుకొని ఈ ప్రోగ్రాం తీసుకున్నాం. ఈ ప్రోగ్రాం తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం రాజకీయ విలువలు పెంచుతామని, ప్రజాస్వామ్యంలోని ఎవరు బాధ్యత వారు గుర్తెరిగి ఆ కార్యక్రమం చేయాలని. అందుకనే ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ysrcp Party తీసుకున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో రెండు పక్షాలు ఉంటాయి. ఒకటి రాజకీయాల్లోనూ ఎన్నికలైన తర్వాత గెలిచిన పార్టీ అధికార పక్షం, ఓడిన పార్టీ వచ్చి ప్రతిపక్షం. ఆ నేపథ్యంలోనూ ఇవాళ గెలిచిన పార్టీ అయిన ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో chandrababu నాయుడు గారు అదే మరి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో అది అధికార పక్షం. మరి ఇవాళ ప్రతిపక్షంగా 40% ఓటు శాతంతో ప్రజల వాణితో, ప్రజల ద్వారా మరి మద్దతుతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మనం ప్రతిపక్షంలో ఉన్నాం.
ఒక బొత్స సత్యనారాయణ గారిని చెప్పుకోవాలి. ఎక్కడో ఉత్తరాంధ్ర ప్రాంతంలో పుట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి ఏ కష్టం వచ్చిందన్నా, అవసరం వచ్చిందన్నా, అది అర్ధరాత్రి అయినా కూడా ఒక ఫోన్ కొడితే ఒక సామాన్యుడు కూడా స్పందించి వారి పక్షాన నిలబడి వారికి తోడుగా ఉండేటటువంటి నాయకుడు కాబట్టి. లేక ఒక వంగ గీత గారిని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే ఎన్నికల్లో ఆవిడ మాట్లాడినటువంటి మాట, జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే నుంచుని నా కొడుకు సాక్షిగా చెప్తా ఉన్నాను, ఈ ప్రాంతంలో పుట్టాను, ఈ ప్రాంతంలో 10 మందికి మేలు చేశాము, ఈ ప్రాంతం తాలూకా మట్టిలోనే నేను కలుస్తాను, నాకు పసుపు కుంకుమలతో సాగనంపండి అని చెప్పి ఆవిడ అడిగినటువంటి మాట. ఆ మాటల్లో ఆమె తాలూకా మక్కువ ఈ ప్రాంతం మీద కానీ ఈ ప్రాంత ప్రజల మీద కానీ ఏ స్థాయిలో ఉన్నది అనేటువంటి.